Welcome to RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం ఉత్తనూరు గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని కీర్తిశేషులు పులకుర్తి తిరుమల రెడ్డి గారిని స్మరించుకుంటూ మరి అఖిల భారత ఒంగోలు జాతి న్యూ కేటగిరీ విభాగానికి సంబంధించినటువంటి జత నెమలికల్ గ్రామం, పెద్దకడుమూరు మండలం, కర్నూలు జిల్లాకు సంబంధించి రాధమ్మ గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఈ యొక్క జతను ఏ విధంగా పోషిస్తున్నారు, వీరు ఈ యొక్క ఫీల్డ్కు రావడానికి కారణాలు ఏంటి, మరి వీటిని ఎక్కడ కొనుగోలు చేశారనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం. మేము పాల్పొడిలో తెచ్చుకున్నాం సార్. పాల్పొడిలో తెచ్చుకొని పాల్పొ పందాలు ఆడినాం. ఆడితే రెండో ప్లేసు మూడో ప్లేసు అట్లా వచ్చినాయి. వస్తే ఇంకా ఇది పొల్ల గడిపింది. ఇది ఆరు పండ్లలోనే ఉండే, ఇది పొల్లు గడిపింది. ఇంకా పందెం పోనీకి చేతగాక ఇంకా ఇంటికాడ పెట్టుకుంటే 3 సంవత్సరాలు. 3 సంవత్సరాలు ఇంటికాడ పెట్టుకొని పోషించింది. తర్వాత 3 సంవత్సరాలు కూర్చుని పెట్టిన తర్వాత మేపుకొని ఇప్పుడు కేటగిరీ కొత్తగా.
కేటగిరీకి దింపినారు
అంటే 5 సంవత్సరాలు 5 నెలలు అయింది మేము బేటాలు వేసుకుని. డ్రైవర్లు సరిగ్గా లేవు సార్. తిండి అయితే తిండి పోషణ చేసేది మా బాధ్యత, కానీ డ్రైవర్లు మాకు అందుబాటులో లేరు, మాకి నచ్చడం లేదు.
మీకు అందుబాటులో లేరు, సెట్టింగ్ని.
ఇప్పుడు ఎమ్నూరుకి తీసుకుని వెళ్ళాము. ఎమ్నూరులో కొంచెము పెద్ద ఎద్దకి హెల్త్ బాగలేదు. హెల్త్ బాగలేకుంటే వచ్చినాటికి నీట్గా పోతే చాలా అనుకున్నాం. మరి ఇప్పుడు వీటికి వచ్చినాం సార్ ఉత్తనూరుకి. అయితే పందాలు తీసుకున్నాలా అనేది ఏం అవసరం లేదు. మా ఎద్దులు కోట్లకు దిగి నీట్గా పోతే అంతే సార్, అంతే సార్.
అంతే సార్.
పందాలు కొట్టాలనేది ఏం అవసరం లేదు. నా మన్మంగుల పేరు పెట్టుకున్నా అబ్లు బొబ్లు, అబ్లు బొబ్లు.
అబ్లు బొబ్లు ఎద్దుల పేర్లు
ఎద్దుల పేర్లు కూడా అబ్లు బొబ్లే. నా మన్మంగుల పేరు కానీ అబ్లు బొబ్లే. నా ఇద్దరు కొడుకులు డాక్టర్లు. ఒక కొడుకు ఆర్ఎంపీ డాక్టర్, ఒక కొడుకు గవర్నమెంట్ డాక్టర్. మా కోడలు కానీ నర్స్ పని చేసుకుంటూ ఉంటుంది, పిల్లల్ని చూసుకుంటుంది. అంటే ప్రాబ్లం ఏం లేదు సార్ ఎద్దులతోనూ. ఏం పడవు, తినవు. అవి అంటే మాకి ప్రేమ, మేమంటే వాటికి ప్రేమ. అంత నీట్గా ఉంటాయి. ఇంకా మాటలు ఒకటే లేదు సార్, మనుషులే మనిషి అనుకూలంగా ఏమేం లేదు సార్.
మనుషులే అనుకూలంగా ఉంటాయి. తన్నుడు పొడుసుడు నీట్గా మనుషులతో చనువుగా ఉన్నట్టు ఉంటాయి.
అంత దానా మేత నీళ్ళు అంతా నేనే చూసుకుంటా. చూసుకుంటే కానీ ఏమను. మా ఇంట్లో అయితే అబ్బాయిలు మగపిల్లలు ఎవరు లేరు. మా ఆయన ఫ్యాక్టరీ అంతా చూసుకుంటాం.
మెయింటెనెన్స్ మొత్తం మీరే చూసుకుంటారు,
తిండి జాగ్రత్త పెట్టుకొని తిండి అంతా చూసుకుంటాం సార్. డ్రైవర్లు సరిగ్గా లేకుంటే మేము ఏం చేయలేం.
ఏం చేయలేరు. ఇంకా అదే ఇదేమో పొడిచేటట్టుంది చిన్న లైట్గా
ఏ అబ్లో లేదు సార్, జాతరకు వస్తే కోర్టుకు వస్తే చేంజ్ అవుతుంది, చేంజ్ అవుతుంది, వేరే ఉంటుంది.
చేంజ్ అవుతుంది. ఇంటి దగ్గర ఉంటే వేరే ఉంటుంది.
జాతరలకి ఇట్లా కోర్టులకు దగ్గరికి వస్తే చేంజ్ అయిపోతుంది. ఎవరిని చూడదు, మా వాళ్ళు అనదు, వేరే వాళ్ళు అనదు. అట్లా అంటే ఈ పొద్దుడికి పొడిచేది కానీ తొన్నేది కానీ ఏమేం ప్రాబ్లం అయితే లేదు సార్ ఎద్దుల్లో. మా కొడుకులతో సమానంగా
చూసుకుంటున్నారు.
రెండో ప్లేస్ మూడో ప్లేస్లకు వచ్చినాయి సార్.
6 పళ్ళల్లో ఉన్నప్పుడు.
6 పళ్ళలు.
మీరు 4 పళ్ళు ఉన్నప్పుడు తీసుకున్నారా వీటిని?
ఇది 4, ఇది 6 సార్.
6 పళ్ళు ఉన్నప్పుడు కొన్నారు.
ఇది 6కి వచ్చేసరికి అది అన్ని పొడులు గడిపింది, ఇంక కూర్చుని
ఇంకా కూర్చోబెట్టినారు, కూర్చోబెట్టి మేపినారు బాగా మేపి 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 ఇప్పుడు డైరెక్ట్ కేటగిరీలోకి వచ్చినారు.
కేటగిరీ.
కేటగిరీలో ఇప్పుడు ఎన్ని 3-4 పందాలు ఆడినారా?
ఇది నాలుగో పందెం.
నాలుగో పందెం. ప్లేస్లు అయితే రాలే ప్రస్తుతానికైతే, ఇక్కడ వచ్చారు.
ప్లేస్ అయితే మాకైతే ప్లేస్లు వద్దు సార్, ప్రైజ్ వద్దు, ప్లేస్ వద్దు, పేరు కావాలి.
వద్దు, పేరు కావాలంతే.
మా ఎద్దులు ఉండవా లేదా, కోట్లకు దిగినామా లేదా, పందాలు ఆడినామా లేదా, మా డబ్బు మా ఎద్దులు మా ఇష్టం అంతే.
అంతే అంతే, అంతే. పందెం అది వచ్చేది ఉంటే
వేరే ఇప్పుడు వేరే ఎద్దులు ఇగ్నికి పోయినప్పుడు మేము పోతే కోట్లకు రానిరుగా.
రానియరు,
మా ఎద్దులు ఉంటే కోట్లకు పోతాం.
కోర్టులో పెడతారు.
అది కోట్లకు దింపాలనే ఆశతోనే సాక్కొని పెద్దగా చేసినాం సార్.
Okay okay.
మా ఆయన పేరు చిన్న సప్పగోడు.
ఈ ఫీల్డ్ మీకు ఎప్పటి నుండి టచింగ్ ఉంది మామూలుగా మీరు సేద్య పెద్దల కానుంచి?
ఈ ఫీల్డ్ అంటే మా మన్మంగులు కరోనా టైంలో ఆడుకునికి తెచ్చుకున్నాం వీటిని.
ఊక మామూలుగా ఇంటి ముందర మేపుకోనికే.
ఇంటి ముందర ఆడుకొని పెంచుకునికి తెచ్చుకున్నాం. అట్లే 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 పందాలకు దింపినాం.
అంతకుముందు కరోనా అంతలా ఎద్దులే లేవు మీకు.
ఎద్దులే లేవు సార్, 5 ఏండ్ల 5 సంవత్సరాలు
మళ్ళీ ఎట్లా మేపాలనిపించింది మీకు ఈ ఎద్దులను తెచ్చుకోవాలని? మీకు మామూలుగా పందాలను చూసా, లేకపోతే ఇంటి పక్కల వాళ్ళని చూసా, లేకపోతే ఎట్లా?
లేదు సార్. ప్రేమత, ఎవరు మాట అయితే వినము మేము, ఎవరు మాట అయితే వినం.
ఈయన మీ అభిమానంతో తెచ్చుకున్నారు.
మా అభిమానంతో మా ప్రేమతో మేము తెచ్చుకున్నాం.
డైరెక్ట్ ఈ పందాలకే మేపుతున్నారు. వ్యవసాయ పరంగా అయితే ఏం ఎద్దులు మేపలే.
ఏం పని లేదు సార్, తినడం, మైగడగడం, పండడం అంతే వీటి పని. ఇంటికాడ వ్యవసాయము అది ఇది ఏం పని చెప్పింది
ఏం డ్రైవర్లు మొత్తం ఇప్పుడు మీరే, మీ వల్లే సెట్టింగ్ మొత్తం
లేదు సార్. ఉరుకుందోళ్ళు ఇప్పుడు వాళ్ళే ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ సెట్ చేసుకున్నాం.
సెట్ చేసుకున్నారు. మరి ఇంటికాడ బేటాలు వాళ్ళే వేస్తారా మొత్తం?
ఏ వాళ్ళే ఇస్తారు సార్, వాళ్ళే.
ప్రతి ఒక్కటి వాళ్ళే. ఖర్చు ఏ విధంగా ఉంది మరి మీకు?
ఖర్చు చెప్పుకుని కూడా సార్ పెట్టే కొద్దీ ఉంటుంది ఎద్దులకైతే, పెట్టే కొద్దీ ఉంటుంది.
ఉంటుంది. మీరు కొత్తగా దిగిరు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది ఖర్చు విషయానికి వస్తే దీంట్లో మీకు లోటుపాట్లు?
ఇద్దరు కొడుకులు డాక్టర్లే వాళ్ళకేమి.
మాకైతే ఏం పెద్ద ఎద్దులు తినేది అయితే ఏం పెద్దగా లెక్కేం సార్. తిని అనేది వెనక్కి లేదు, లోటు లేక చూసుకుంటాం.
దానికి తిన్న కాడికి ఏమి వెనక్కి లేదు, లోటు లేకుండా చూసుకుంటారు మొత్తాన్ని. ఓకే ఓకే.
ఎద్దుల గురించి అయితే ఏం బాధ లేదు సార్,
ఓకే. పందెం కొట్టినా కొట్టకున్నా మాకు బాధ లేదంటారు మొత్తానికి.
బాధ లేదు. నీట్గా పోతే చాలు, కోట్లకు దిగినావా లేదా అది ఒక్కటే మాకు కావాల్సిందే.
Okay okay right.
పోయిస్తాం వాడికి.
ఇది ఆరు పళ్ళలో తెచ్చినారు ఇది.
అప్పటికే 1.5 లక్ష.
ఎక్కడ తెచ్చినారు ఇది?
ఇది కొత్త చెరువు.
కొత్త చెరువు.
డోన్ కాడ.
ఇది?
ఇది వచ్చేసి ఊరికాడ తెచ్చేస్తారు అంతగా ఐడియా లేదు.
ఏం రేటు పడినది ఇది?
ఇది కానీ 1.5 లక్ష పడింది.
1.5 లక్ష పడ్డది ఇది.
సన్నగుండే అంటే ఎద్దుల అనుభవం తెలియదు మాకు.
ఇది నాలుగు పళ్ళు.
ఏ బండి బాగుంటే ఇంక పోవడము. యూట్యూబ్లో చూసే కొనాం సార్.
యూట్యూబ్లో చూసినా కొన్నారా?
యూట్యూబ్లో చూసే కొన్నాం మేము.
మొత్తానికి పంద్యానికి అనేది కాదు, ఇంటి ముందర మేపుకోవాలని దిగి మరి పంద్య.
ఆరు పండ్లలో దీనికి జత నాలుగు ఎద్దులు పోయినాయి సార్. మరి ఒకటి తెచ్చి మేపుకున్నాం, ఫెయిల్ అయింది, అమ్ముకున్నాం. మరి లాస్ట్కి దీన్ని తెచ్చుకున్నాం.
ఇది సెట్ అవుతుంది అన్నట్టు ఉన్నారు ఇప్పుడు.
దీన్ని అయితే బాగా పెట్టుకుంటుంది. వేరే ఎద్దుని పొత్తు కమాండ్ గిమాండ్ వేసి తోలినామంటే చంపుకుంటుంది.
ఇది మాటినదు.
మాట వినేది కాదు. అక్కడ పని, అక్కడ వాళ్ళ ఎద్దు పని చేయదు.
పని చేయదు.
ఇప్పుడు కానీ ఎవరైనా బెటేసుకునవచ్చు, ఎవరైనా కమాండ్ వేసుకునవచ్చు. కానీ మేము కమాండ్కి అయితే పోము. మా ఎద్దులు మాకే. కమాండ్ అయితే బాగుండదు. మా ఎద్దులు పోయినాటికి పోని నీటుగా పోతే అంతే
మన పేరుంటే మన జతతోటి ఆడితేనే బాగుంటుంది.
బాగుంటుంది.
మళ్ళీ పొత్తులేసి
వేరే ఊరిది ఒకటి మాది ఒకటి అన్నప్పుడు సరిపోదు, సరిపోదు.
సరిపోదు.
దానికోసం కమాండ్ అయింది sir.
Okay okay. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి.
కల్లానే.